రెడీయా? మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ రైజింగ్ ను ఎవరు ఆపలేరు, కొందరు సాధ్యమా అన్నారు, ఇప్పుడు ప్రపంచమే అంగీకరిస్తుంది అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. ఏడాదిలోనే దేశ విదేశీ పెట్టుబడులు రాబట్టాము, అందరికన్నా ముందే ఏఐని రాష్ట్రం అందిపుచ్చుకుంది, ప్రపంచ స్థాయి నగరాలతో హైదరాబాద్ కు పోటీ అని వెల్లడి చేశాం. మాదాపూర్ హెచ్సిఎల్ లో కొత్త క్యాంపస్ ప్రారంభోత్సవం. ఆ ఇదే ఇష్యూ దిశలో కూడా ఉన్నట్టుంది. ఆ హెచ్సిఎల్ టెక్ క్యాంపస్ ను ప్రారంభిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా I T industrial ministry Sridhar Babu గారు. ఉద్యోగ కల్పనలో రాష్ట్రం టాప్, ఏడాదిలోనే అత్యధిక విదేశీ పెట్టుబడులను ఆకర్షించాం. రైజింగ్ తెలంగాణ, రైజింగ్ హైదరాబాద్ ఎవరు ఆపలేరు. వన్ ట్రిలియన్ల డాలర్ల జీడిపి చేస్తామంటే ఎవరు నమ్మలే, ఇప్పుడు నమ్ముతున్నారు. హెచ్సిఎల్ న్యూ టెక్ క్యాంపస్ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు గారు అభివృద్ధి చెందుతున్నాయని స్పష్టం చేశారు. న్యూ టెక్ క్యాంపస్ ను మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి గురువారం ప్రారంభించిన ఆయన రాష్ట్రంలో అత్యధికంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అత్యల్ప ద్రవ్యోల్బణం ఉన్నట్టు వివరించారు. తెలంగాణ వన్ ట్రిలియన్ డాలర్ల డీజీపీ ఆ జీడిపి రాష్ట్రంగా మారుస్తామని నాడు ఇండస్ట్రియల్ మినిస్ట్రీ శ్రీ శ్రీధర్ బాబు గారు కూడా చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగానే ఓసారి నలభై ఒక్క వేల కోట్లు, మరోసారి లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలను ఎంఓయూలపై సంతకాలు తీసుకున్నామని చెప్తా ఉన్నారు. అంటే ఏఐ వినియోగంలో ఏఐ వినియోగంలో భారతదేశంలోని రాష్ట్రాలతోటి కాదు మాకు పోటీ, ప్రపంచంతోటే పోటీ అని ఇండస్ట్రియల్ మినిస్ట్రీ, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి మరోసారి వన్ ట్రిలియన్ డాలర్ల రాష్ట్ర జీడిపిని తీసుకొచ్చే ప్రణాళిక ప్రకారమే పనిచేస్తా ఉన్నాము. ఈ ఏదైతే చౌకబారు ఆరోపణలు ఉన్నాయో వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. రాబోయే రోజుల్లో ఫోర్త్ సిటీ రాబోతుంది, ఏఐ సిటీ రాబోతుంది, స్కిల్ యూనివర్సిటీ సిటీ రాబోతుంది, స్పోర్ట్స్ యూనివర్సిటీ సిటీ రాబోతుంది అని చెప్తా ఉన్నారు. ఆ ఇకపోతే ఎమ్మెల్సీ పోలింగ్ ప్రశాంతం. కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పోలింగ్ డెబ్బై శాతం, ఆ టీచర్ సెగ్మెంట్ లో తొంభై ఒక్క శాతం, నల్గొండ ఉపాధ్యాయ స్థానంలో తొంభై మూడు శాతం. ఆ ఇప్పటి వరకు జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఏదైతే గ్రాడ్యుయేట్ల ఎన్నిక ఉందో, ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర చరిత్రలో అరవై శాతం గ్రాడ్యుయేట్ల పోలింగ్ పర్సెంట్ దాటలేదు. కానీ నేడు ఆ కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి ఓవరాల్ గా డెబ్బై శాతం డెబ్బై శాతం పోలింగ్ జరిగింది. దాంతో పాటుగా పెద్దపల్లి ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఓ డెబ్బై ఎనిమిది శాతం ఆ పోలింగ్ అయినట్టుగా సమాచారం వస్తా ఉంది. అన్ని ముందటుండి మంత్రి శ్రీధర్ బాబు గారు మొత్తం అన్ని ముందటుండి ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్సీలు గెలుపులో కీలక పాత్ర వహించినట్టుగా తెలుస్తా ఉంది. ఆ నరేందర్ రెడ్డి గెలుపు ఖాయమన్న ప్రశంస వస్తా ఉన్నది. కొద్దిగా ప్రసన్న హరికృష్ణ లేకపోతే అంజిరెడ్డి కొద్దిగా పోటీ ఇస్తారని అనుకున్నప్పటికీ కూడా మొదటి ప్రాధాన్యత ఓటుతోటి ఆ ఏదైతే నరేందర్ రెడ్డి గెలుపుకు లాంఛనమే అన్నట్టుగా తెలుస్తా ఉంది. దా గెలుపులో నరేందర్ రెడ్డి గెలుపులో మంత్రి శ్రీధర్ బాబు గారి పాత్ర ఆ అద్భుతం అని చెప్పొచ్చు. ఇకపోతే సీఎంఓలో మార్పులు, అధికారుల పనితీరుపై సర్వత్రా విమర్శలు, ఫైల్ క్లియరెన్స్ లో కొత్తగా వివాదాలు, మంత్రులకు తెలియకుండానే వారి శాఖలపై సమీక్షలు, సదరు అధికారులపై మినిస్టర్ల గుర్రు, వారి తీరుపై సీఎంఓకు ఫిర్యాదులు. ఏటా ఫిబ్రవరి నాలుగున సామాజిక న్యాయ దినోత్సవం ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. ఆ ఇకపోతే ఏదైతే తెలంగాణ రాష్ట్ర విద్యార్థులకు సంబంధించి పదిహేను పర్సెంట్ నాన్ లోకల్ కేటగిరీ ఏదైతే ఉందో దాన్ని రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర విద్యార్థి లోకానికి లబ్ధి చేసే విధంగా న్యాయపరమైన చిక్కులు లేకుండా క్యాబినెట్ తీసుకొచ్చింది. సీట్లన్నీ మనవే. రాష్ట్రంలోని బీటెక్ వృత్తి విద్యా కోర్సుల్లో ఏపీ కోటా ఎత్తివేత రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు. తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర అవసరాల నిమిత్తం తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి మేలు చేయాలి, తెలంగాణ విద్యార్థి లోకానికి మేలు చేయాలని మరొక మంచి లక్ష్యాన్ని తీసుకొచ్చింది. ఆ ఇకపోతే సెల్ఫ్ కేర్ మరిచి పనికే అంకితం. ఏదైతే ప్రొటెక్షన్ చేసుకోవాల్సి ఎవరికి వారు సెల్ఫ్ గా ప్రొటెక్షన్ చేసుకోవాల్సిన అవసరాన్ని మర్చిపోయి పనికే అంకితం అవుతా ఉన్నారు. లైఫ్ వర్క్ లైఫ్ కే ఎక్కువ టైం కేటాయిస్తున్న భారతీయులు అంటే జపాన్ యాటిట్యూడ్ వస్తా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఉద్యోగ ఉపాధి కార్యకలాపాలకే మొగ్గు టైమ్ యూస్ సర్వేలో వెల్లడి. డెబ్బై శాతం మహిళల పెట్టుబడులు రియల్ ఎస్టేట్ లోనే ప్రాపర్టీ కన్సల్టెంట్ అనారక్ సర్వా. ఓకే, కాళేశ్వరమా కాళేశ్వరమా నువ్వేం చేసినావంటే మంతిని ప్రజల దుఃఖాన్ని మింగిన మంతిని ప్రజల పునాదుల మీద ఏర్పడ్డ కాళేశ్వరాన్ని మూడు సంవత్సరాల్లోనే గోతి తీసేసినాం, కో లక్ష కోట్ల రూపాయలను ఎందుకు పనికి రాకుండా చేసేసిన అని చెప్తా ఉంది. కేసీఆర్ హరీష్ ఆదేశాల మేరకే బ్యారేజీల స్థలం వాటి మార్పు నిర్ణయం కాళేశ్వరం కమిషన్ ముందట మాజీ ఈఎన్సీ వెంకటేశ్వర్లు చాలా ప్రశ్నలకు తెలియదు గుర్తులేదని సమాధానం. జ్ఞాపక శక్తి పుస్తకాలను చదవాలని జస్టిస్ ఘోష్ సూచన. ఎప్పుడు కూడా ఈ జస్టిస్ ఘోష్ దగ్గర ఏదో ఒకటి ఆ చమత్కారం ఉంటుంది. కమిషనర్ కాళేశ్వరం కమిషన్ ఎదుట మాజీ ఈఎన్సీ మురళీధర్ రావు విచారణకు హాజరయ్యారు. ఈ సందర్భంగా జస్టిస్ ఘోష్ అడిగిన ప్రశ్నలకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఇదేదో సినిమా డైలాగ్ ఉంటుందా, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అని అంటూ సమాధానాలు ఇచ్చారు. దీంతో అసంతృప్తి చేసిన ఘోష్ జ్ఞాపకశక్తి కోసం పుస్తకాలు చదవాలని సూచించారు. ముగ్గురు ఈఎన్సీలు ఈ డిజైన్స్ ను ఒకే దగ్గర కూర్చోబెట్టి క్రాస్ ఎగ్జామినేషన్ చేసిండు.
ఆ ఇక్కడ ఏదో ట్విస్ట్ కనబడతా ఉంది. Kedar the cine industry producer, the biggest property industries. Kedar dead బాడీకి పోస్ట్ మార్టం, ఆయన మృతిపై వీడని అనుమానాలు, కారణాలు వెల్లడించారు పోలీసులు. అక్కడ పోలీసులు దుబాయ్లో కేదార్ చనిపోయిందట. మూడు కారణాలు. కాళేశ్వరం మీద కేసులు వేసిన వామన్ రావు దంపతులు నడి రోడ్డు మీద చంపబడ్డరు. కాళేశ్వరం మీద ప్రతి ముద్దాయిలుగా కేసీఆర్ హరీష్ ను చేర్చాలని ఏదైతే రాజలింగమూర్తి అడిగిండో అతను నడి రోడ్డు మీద కత్తులతోటి పేగులు బయటకు వచ్చే విధంగా చంపబడిండు. ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన చాలా మంది ప్రాపర్టీ, పెద్ద పెద్ద పొలిటీషియన్ల ప్రాపర్టీ ఆల్మోస్ట్ కేసీఆర్ హయాంలో కూడా బినామీ ప్రాపర్టీలు కేదార్ తెలుగు ఇండస్ట్రియల్ నిర్మాతల సంఘంలో ఉండి అత్యంత ఫైనాన్షియర్ గా ఉన్నటువంటి కేదార్ చావు కూడా ఈ మూడు చావులకు మిస్టరీ వీడడం లేదు. ఈ మూడు చావులలో మిస్టర్ కేటీఆర్ పాత్ర ఉంది అని ఒక వార్త చెక్కలు కొడుతుంది. పాత్ర ఉందన్న వార్త చెక్కలు కొడతా ఉంది. మరి దానిపై ఏందనేది చూడాలి. ఇకపోతే ఎస్ఎల్బిసి వద్ద హైటెన్షన్, టన్నెల్లోకి అనుమతించకపోవడంతో బీఆర్ఎస్ ఆందోళన. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు లోపలికి పంపుతాయి ఎందుకు ఆపారు? అరే వీళ్ళకు కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా అర్థమవుతలేదు. టన్నెల్లోకి పోతా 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 హరీష్ రావు నేను పోతా నేను పోతా అన్నాడు, పంపవేరు. పదమూడో కిలోమీటర్ తర్వాత బురద బురదలో పోయి రక్షిస్తా అంటాడు, పంపవేరు. సొరంగంలోకి కేటీఆర్ ను హరీష్ ను ఎవరెవరు పోయిర్రా? సిద్దిపేట ఎమ్మెల్యే ఇంకా ఈ ఉత్తమ్ సావుకైతే అసలు ఉండనే ఉండేది. హరీష్ టన్నెలకు పోతానే వాళ్ళని తీసుకొస్తా అంటే పంపాలి కదా. ఒకవేళ రాలేదనుకో మళ్ళీ హరీష్ తీసుకురానికి కూడా ఇంకోని పంపాలి టన్నెల్ల. సావు బతుకుల మధ్య వాళ్ళు ఎడతా ఉన్నారు. నిరంతరం శ్రమించుకుంటా ఎన్డీఆర్ఎస్ బృందాలు, రాష్ట్ర స్వయం సేవక బృందాలు, అదేవిధంగా సెర్ప్ బృందాలు, అదేవిధంగా సేఫ్టీ బృందాలు వాళ్ళు పనిచేస్తా ఉన్నారు. పొద్దున మంచిగా బ్రేక్ఫాస్ట్ చేసి ఒక్కానలో కూడా ఏసీలు వచ్చి ఓసీగా కెమెరాలు పెట్టుకొని ఫోటోలో పోజిస్తాడు. ఆడ్ సెట్ లెక్కున్నాడు కాదు. ఇంకా ఇంకా ఇప్పుడు మనం అది అనుకున్నాం చూసామా, ఏది కేదార్ సావు మిశ్ర. ఇక్కడి సొమ్ముతో దుబాయ్లో దందా, లీడర్లు, సినీ ఇతర ప్రముఖుల పెట్టుబడులకు అడ్డాగా యుఏఈ. కేదార్నాథ్ అనుమానాస్పద మృతితో బయటకు వస్తున్న బాగోతాలు. పదేండ్ల రాష్ట్రంలో భూములు, మైనింగ్ కాంట్రాక్టర్లు, ఇతర మార్గాల్లో వేల కోట్ల సంపాదన. ఆ సొమ్మంతా హవాలా, క్రిప్టో కరెన్సీ రూపంలో దుబాయ్కి తరలింపు. అక్కడ రియల్ ఎస్టేట్, హోటల్స్, చమురు, గోల్డ్ బిజినెస్, ఇన్వెస్ట్మెంట్. ఉత్తర తెలంగాణ నుంచి గల్ఫ్ లో పది మంది కీలక నేత వ్యాపారాలు. వాళ్ళంతా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు.
నెలలో కనీసం నాలుగైదు సార్లు దుబాయ్కి చక్కర్లు, బినామీ బ్రోకర్లతో నెట్వర్క్, ఆర్థిక అవకతవకలపై ఈడీ IT focus. ఎన్నికల్లో ఓడిపోయాక అక్కడే తిష్ట వేసి దుబాయ్లో వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. వీరంతా ఎమ్మెల్యే ఎమ్మెల్యేకు ఏదో మాజీ ఎమ్మెల్యేకు అదేవిధంగా మాజీ మంత్రికి బినామీగా ఉన్నాడు చెప్తా ఉన్నాడు. మిస్టర్ అమిత్ షా గారు, తెలంగాణలో భవిష్యత్తు మాదే, బీఆర్ఎస్ ఫామ్ హౌస్ పార్టీ, దాంతో పొత్తు ముచ్చట్లే లేదు. మీడియా చిట్చాట్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా. పొత్తు పెట్టుకుంటాం అన్నదికే ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఎనిమిది సీట్లు వచ్చినాయి. కవితను అరెస్ట్ చేస్తుంటోటి మళ్ళీ ఎంపీ సీట్లు సగం ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినాయి. అందుకే కొంచెం అర్థమైనట్టున్నది. బీఆర్ఎస్ ను ప్రజలే ఖాళీ చేస్తారు, మేము ఖాళీ చేయాల్సిన పని లేదు. వాళ్ళు లేరుగా. దోచుకోవడానికి కొడుకు కూతుర్ని కేసీఆర్ వదిలిండు. రాష్ట్రంలో సంస్థాగతంగా బలపడుతున్నాం, వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో విజయం మాదే. సరే, అసెంబ్లీ ఎన్నికల్లో విజయం మీదా కాదా కాదా, సంస్థాగతంగా కొద్దిగా బలపడతా ఉంటాం. పార్టీలోని కొత్త నేతలు హద్దులు దాటద్దు. మొత్తం అసలు మీ దగ్గర లైనే లేదు, లైన్ ఎప్పుడో మార్చేసారు. బీజేపీ లైన్ మీ కొత్త వాళ్ళు మార్చేసారు. త్వరలో రాష్ట్ర అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు ప్రకటన. తమిళనాడు, పశ్చిమ బెంగాల్లో గెలిపే లక్ష్యంగా పనిచేస్తున్నామని వెల్లడి. బీజేపీలో జనసేన విలీనమయ్యే ప్రసక్తే లేదని వ్యాఖ్య. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ సీట్లపై బీసీ వర్సెస్ ఓసీ, కాంగ్రెస్ లో నాలుగు సీట్లపై ఇప్పటికే ఓసీ లీడర్ల కన్ను. ఒప్పుకునే పరిస్థితే లేదంటున్న బీసీ లీడర్లు కనీసం రెండు సీట్లు ఇవ్వాల్సిందేనని పట్టు. ఆ ఓసీ నేతల తీరుపై భగ్గుమంటున్న బీసీ లీడర్లు తమకు పదవులు రాకుండా అడ్డుపడుతున్నారనే ఆరోపణలు. రేసులో పలువురు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ నేతలు కూడా హైకమాండ్ కు అగ్ని పరీక్షలా మారిన సీట్ల కేటాయింపు. ఆ మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా యొక్క channel number six three zero four seven three seven five zero one ని సేవ్ చేసుకోండి. మీ దగ్గర ఉన్న